అంటే ఈ రఫారఫగాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నామో అర్థం అవుతుంది నాకు ఇవాళ రోజే మాట్లాడుతూ ఉంది ఎమ్మెల్యే నా కొడుకులు అంట అది ఆడదో మగదో ఎవరికి తెలీదు అది మాట్లాడుతూ అంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతూ ఉన్నాను మట ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా ఆయన వయసు అంతా వీళ్ళ వయసు ఎంత నా వయసు అంతా రోజే వయసు ఎంత ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాబుల్ని ఉసుకొల్పి వాళ్ళతోనే స్టేట్మెంట్లు అంబటి రాంబాబు పేరు నాని పనికిమాల వాళ్ళంతా వచ్చి దబ్బుంటే అరెస్ట్ చేసుకోమంటున్నారు వీళ్ళు ఒకటే వంక వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడోళ్ళు తిట్టి చంద్రబాబు గారిని తిట్టి కన్నాలేసి లేసి వీళ్ళందరూ ఇవాళ ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తాం మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తూ ఉన్నారు వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి వీళ్ళు ఒక వెనకాల ఇవాళ మిథుని రెడ్డిని అరెస్ట్ చేశారు రాబోయే రోజు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు దాంట్లో ఎలాంటి ఆశ ఇది లేదు ఎందుకంటే దొంగ అతను వీళ్ళందరూ మామూలు గజ దొంగ లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు గనులు అన్నీ దోచుకున్నారు ఇసుక అంతా దోచుకున్నారు ఆటవి అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఎక్కడ శాసనసప్పుడు మళ్ళీ రోడ్ ఎక్కి అంతా మర్చిపోయారు మనం ఇంటింటికి ఒక ఖాతా పెట్టి డబ్బు లాక్కున్నటువంటి లూటీ చేసిన వ్యక్తి అయినటువంటి కుట్సరాన్ని కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు సంవత్సర కాలంలో ఎవరు మర్చిపోరు ఇవాళ బాధితులు సంఘంగా కుడి సత్యాల బాధ్యత సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారు ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి చెప్పారు ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మాజీ శాసనసభ్యులు ముల్లపూడి కృష్ణారావు గారిని వేదిక కోరుతున్నాం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి